మహాస్వామి వారు అతని గురించిన వివరాలు కనుక్కొని డాక్టర్ స్వామినాథన్ను వేదికపైకి పిలవాల్సిందిగా అయ్యర్ గారికి చెప్పారు. ఆయన వేదికపైకి రాగానే అతని పేరు, వృత్తి మొదలైన వివరములు అడిగి, ఎక్కడ చదివావు అని అడిగారు స్వామివారు. అతని విద్యా సంబంధమైన విషయములు అడుగుతున్నారు అనుకొని స్వామినాథన్ మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో అని చెప్పారు. అందుకు స్వామివారు, అది కాదు, ఈ శ్లోకం ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగారు. అందుకు అతను తన చిన్నతనంలో తన తాత వద్ద ఈ శ్లోకం నేర్చుకున్నానని స్వామినాథన్ బదులిచ్చారు. మహాస్వామి వారు స్వామినాథన్ స్వస్థలం, వారి తాతగారి పేరు, వారి కుటుంబ వివరాలు అన్నీ అడిగి తెలుసుకున్నారు. ఈ మొత్తం సంభాషణ అంతా మైకు ముందు జరగడం వల్ల అక్కడున్న వారు మొత్తం విన్నారు. ఆ శ్లోకం ఇదే: అర్ధాతురాణాం న గురుర్ న బంధుః క్షుధాతురాణాం న రుచికి న పక్వం విద్యాతురాణాం న సుఖం న నిద్ర కామాతురాణాం న భయం న లజ్జ. ధనార్జన చేసేవాడికి గురువులు బంధువులు అన్నది ఉండరు. ఆకలిగా ఉన్నవాడికి రుచి, పక్వం పట్టింపు ఉండదు. నేర్చుకోవాలి, చదువుకోవాలి అన్న ధృతి ఉన్నవాడికి నిద్ర, సుఖము తెలియదు. కోరికలతో సతమతమయ్యేవాడికి భయము, సిగ్గు ఉండవు.